సమస్యల మీద గలమెత్తేటువంటి దిడ్ల వీర్రాఘవులు గారిని, ప్రజా సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద శాసన మండలిలో గలమెత్తేటువంటి దిడ్ల వీర్రాఘవులు గారిని గెలిపించాలి. పీడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలి. పీడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలి. ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి పీడిఎఫ్ అభ్యర్థుల్ని, ప్రజా సమస్యల మీద శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి పీడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలి. పీడిఎఫ్ అభ్యర్థి దిడ్ల వీర్రాఘవులు గారిని, ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి దిడ్ల వీర్రాఘవులు గారిని
నినాదాలు ఏమైనా వచ్చా? ప్రజా సమస్యలపై పోరాడుతున్న దిట్ల వీర్రాఘవులు గారికి మన ఓట్లు, దిట్ల వీర్రాఘవులు గారికి మన ఓట్లు, దిట్ల వీర్రాఘవులు గారికి మన ఓట్లు. ఉప ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సమస్యలపై నిరంతరం పోరాడుతున్న దిట్ల వీర్రాఘవులు గారు మన ఓట్లు, దిట్ల వీర్రాఘవులకి మన ఓట్లు, దిట్ల వీర్రాఘవులకి మన ఓట్లు. గెలిపించాలి దిట్ల దిట్ల వీర్రాఘవులు గారిని గెలిపించాలి. మొదటి ప్రాధాన్యత ఓటుతో దిట్ల వీర్రాఘవులు గారిని
గెలిపించాలి.
జరుగుతున్నటువంటి ఓటింగ్ సరళి అంతా కూడా మాకు అనుకూలంగా ఉందండి, బాగానే జరుగుతుంది. మొదటి ప్రయారిటీతోటి ఓటింగ్ సరళి అంతా కూడా బాగుంది. ఇప్పుడు దాకా ఎటువంటి ఇబ్బంది లేవు, చక్కగా జరుగుతుంది. మాకు ఆయన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకూలంగానే స్పందిస్తున్నారు. అంతా బాగానే ఉంది, మాకు ధీమాగా ఉంది.
ఆ, సార్ ఇప్పుడు అనుకూలంగా స్పందిస్తారంటే ఏమిటి? రాఘవులు గారి మీ రాఘవులు గారి మీద మీ నమ్మకం ఏమిటి?
ఆయన ప్రజాసేవకుడు, ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, ప్రజల్లో తిరిగే వ్యక్తి, ప్రజా వ్యక్తి.
ఆ.
అందుకని మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేస్తూ మేము నెగ్గించుకోవాలి. మా సమస్యలన్నీ కూడా ఆ విధా అక్కడ సభలో ప్రస్తావిస్తారని మా నమ్మకం. అలాగే ఇళ్ళ వెంకటేశ్వర గారు ఎలాగైతే చేశారో అదేవిధంగా ఈయన కూడా చేస్తారని మా నమ్మకం,
అంటే రాఘవులు గారు మీ సమస్యలు తీరుస్తారని మొత్తం యూటీఎఫ్ వాళ్ళందరూ కూడా పూర్తి నమ్మకం ఉంది.
పూర్తి నమ్మకం ఉందండి. ప్రజా సంఘాలకేంటి, యూటీఎఫ్ ఏంటి, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ, ఒక కార్మికులు, కర్షకులు కర్షకులందరికీ కూడా మా నమ్మకం. మా ఉద్దేశం కూడా అదే, మా సమస్యలు ప్రస్తావించారు, తీరుస్తాడని మా ఉద్దేశంతో మేమందరూ కూడా మేము
అంటే ఇప్పుడు ఆ, ప్రజా సంఘాలు కూడా మీకే సపోర్ట్ చేస్తున్నాయా?
మాకే సపోర్ట్ చేస్తున్నాం.
ప్రజా సంఘాలు కూడా
ప్రజా సంఘాల యొక్క తోటి మేమంతా కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు అన్నీ కూడా మేము సపోర్ట్ తీసుకుని మేము మీకు ఇచ్చేస్తున్నామండి.
ప్ర- ఇప్పుడు ప్రజా సంఘాలు అంటున్నారు అంటే ప్రజా సంఘాలు, యూటీఎఫ్ ఉద్యోగస్తులు, ఆ, మాస్టర్లు మొత్తం అందరూ కూడా మీకే సపోర్ట్ చేస్తారు. అవి నగ్గుతున్న నమ్మకం మీకు ధీమా ఉంది.
ఉందండి.
అంటే మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అందరూ మాకే వేస్తారని మీకు ఎలా నమ్మకం కలుగుతుంది?
యొక్క ఓటింగ్ సరళిని బట్టి మేము చెప్పగలుగుతున్నాం సార్. ప్రజల యొక్క మా అభ్యర్థి యొక్క మంచితనము, అతని యొక్క త్యాగ బుద్ధి, ఆయన ఒక హెడ్ మాస్టర్, ఒక జిల్లా నాయకుడు, యూటీఎఫ్ అధ్యక్షుడిగా చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
అందువల్ల మాకు ఆ నమ్మకం ఉంది సార్. ప్రజా సమస్యల మీద పోరాడే శక్తి ఆయనకు ఉందని మేము నమ్ముతున్నాం. అందుకే మేము ఆయనకి మా మద్దతు తెలియజేస్తూ మేము నెగ్గించుకోవాలని
ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా సరే మెడల వంచి మీ యొక్క సమస్యలు ఆయన తీరుస్తారని నమ్మకం మీకు ఉంది.
ఉంది. పేరు అమన్మూర్తి, యూటీఎఫ్ ఉండి మండల అధ్యక్షుడు. ఈరోజు జరుగుతున్నటువంటి పోలింగ్ సరళి అంతా కూడా మా దిట్ల వీర్రాఘవ గారికి అనుకూలంగా ఉంది. మేము గెలుస్తామని ధీమాతో ఉన్నాం. ఈ గెలుపు ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది. మేము గెలుస్తామని ధీమాతో ఉన్నాం.